అదేంటంటే అన్సర్ బ్రేక్ వేసారు ఈ స్పీడ్ బ్రేక్ అడిగిల్ సత్యవేది అడిగిల వ్యాపారం చేస్తున్నాం తడికి చాట్ వ్యాపారం చేస్తుంది అయితే మనం కూడా ట్రై చేయొచ్చు ఏంటి మీకు వీక్నెస్ కూడా ఉందా అది లేకపోతేనే పెద్ద వీక్నెస్ ఏరు బాబు ఎవరు ఐ ఆమ్ ఎన్వి శాస్త్రి మ్యారేజ్ బ్యూరో ఎండి మ్యారేజ్ తో నాకు పని లేదులేండి ఇంకేదన్నా పని ఉంటే చెప్పు చేసి పెడతాం మీ కార్డ్ ఉంటే ఇవ్వండి ఖాళీగా ఉంటే కబురెడతా ఇదిగో ఇదేంటి ఇది నా విజిటింగ్ కార్డు దీని మీద నా ఫోన్ నెంబర్ ఒకటి తీసుకో ఇంకో రెండు కార్డులుంటే ఇవ్వండి సేఫ్టీగా ఉంటాయి ఓకే వస్తా నా కార్డు జన్మ ధన్యమైంది మీ జన్మ చితాభాసం అవుతుంది దాన్ని పెట్టుకుంటే జలసియా పదండి ఏమండి శేషారత్న గారు బాగున్నారా ఆ మీ జనరేషన్ కావాలండి బాగానే ఉంటారు మా జనరేషన్ వీక్ అంటే మీరు బాగా యంగా కూర్చోండి మజ్జిగి తీసుకుంటారా చల్లగా కాఫీ తాగుతాను అలాగే అంటే వేడిగా మజ్జిగి తాగుతారా సోడా లేకుండా కళ్ళు తాగుతాను నీకెందుకురా రాధవా ఆ ఏమా రాధా మీ ఆయన ఎక్కడ మీ ఆయన బాగున్నాడా నీకు బాగా నచ్చాడా అదేంట్రా అంతలోకి తంత సీరియస్ వెళ్ళిపోయింది చెప్పిచ్చు కోట్ల సంతోషించిన బామర్దే రే ఏంట్రా అన్న నేనేమన్నాను బామర్దే అనుమలి నేను నీకు బామర్ది అంటే భ్రష్టుడా మాట వరుసగా బామర్ది అంటేనే మీకు అంత కోపం వచ్చింది పెళ్ళకుండానే మీ ఆయన అంటే అమ్మాయి మాత్రం కోపం రాదా మరి ఆ ఉండ్రా ఆలోచన రాలేదు ఆలోచన రావాలంటే నాలా బ్రెయిన్ ఉండాలి బ్రెయిన్ ఇక్కడ కాదు నాలాంటి వాళ్ళకి ఎక్కడ ఉండదు నీలాంటి వాళ్ళకి ఎక్కడ ఉండదు ఎదబ్బా హలో బాబు అనుకుంటున్నారు కదండి ఆయన అలా ఏమనుకోవట్లేదు నువ్వు మూసుకో

And one more thing, I want to know about her. Likes, dislikes, hobbies, etc. etc. All ఆగా బాబు ఎంతైనా మనం తెలుగు వాళ్ళం కదా తెలుగులో మాట్లాడుకుందాం ఆ అమ్మాయి మీకు నచ్చిందా బాగా నచ్చింది అయితే చౌదరి గారితో మామగారితో మాట్లాడి మూర్తాలు పెట్టింగ్ చేద్దాం అదేంటి తనకి నేను నచ్చనో లేదు ఇండియాలో పెళ్లికి మగాడి ఇష్టం ఇంపార్టెంట్ బాబు ఆడపిల్ల ఇష్టాన్ని పెద్ద ఇంపార్టెన్స్ ఏమి ఉండదు నోనో నా పెళ్లి విషయంలో అలా జరగడానికి వీల్లేదు నాకు తను నచ్చినట్టుగానే తనకి నేను నచ్చాలి అట్ ది సేమ్ టైం తన గురించి నేను నా గురించి తను తెలుసుకోవాలి ఆ తర్వాతే పెళ్లి అలా అంటారా సరే మీ ఇష్టం ఎక్కడో పాము బొస కొడుతున్నట్టుంది కొంప తీసి బిందులో గాని దూరిందా పాము కాదు బాబురావు నేను నువ్వా నువ్వు పాము కంటే డేంజర్ అయినా ఇష్యూ ఇష్యూ అంటే అదేం పిలుపు ఏమండి బాబురావు గారు అని పిలవచ్చుగా పక్కనే ఉన్నావుగా అరవడం ఎందుకని సర్లే మ్యాటర్ ఏంటో చెప్పు ఊరోళ్ళందరికీ నీళ్ళు వస్తున్నావు నాకు రెండు బిందులు పొయ్యొచ్చు కోదారు నీళ్లు ఎందుకు చాలు అమ్మో గ్లామర్ పోదు ఓ అయినా నీకు నీళ్లు వేయడానికి నువ్వు నీళ్లు వచ్చి ఆ దత్తుడు ఉన్నాడు కదా ఆయనతో నీళ్లు వేయించుకోవడం బాగుండదుగా నువ్వు పోస్తే నీకు నేను డబ్బులు ఇస్తాను డబ్బులు ఇచ్చినా కూడా నీలాంటి బ్యాడ్ లేడీకి నీళ్లు నేనేం బ్యాడ్ లేడీని కాదు వెరీ గుడ్ లేడీ గుడ్ ఏం కాదు అసలు నీ వల్లే నూరికి బ్యాట్ నేమ్ వచ్చేస్తుంది బ్రాహ్మణ సంత సంతకెళ్ళిన ఆ తాడేపల్లి కూడా సినిమాకి వెళ్ళినా నీ గురించే టాపిక్ ఊరికి గ్లామర్ వచ్చింది సర్లే ఎళ్ళు ఇప్పుడు నేను నీతో ఇలా మాట్లాడటం ఎవరన్నా చూసారంటే నీకు నాకు ఏదో ఎఫ్ఐఆర్ ఉందని రోమర్స్ వచ్చేస్తా ఏంటి నీకు నాకు అదేంటి మరి నీకు మొగ్గులేదు నాకు లేదు పెళ్లంలేదు అనుకోరీ ఏంటి పిల్ల అప్పుడే కాబోయే మొగుడు నేసుకు ఊరంతా తిరిగేస్తున్నావు మా మ్యాచ్ ఎలా ఉందండి నేను క్రికెట్ మ్యాచ్ చూడండి బాబు ప్యాకెట్ మ్యాచ్ చూస్తుండ క్రికెట్ గురించి కాదండి నేను అడుగుతుంది మా జంట గురించి అదే పౌరాణిక డ్రెస్ వేసుకుంటే కృష్ణ భగవాన్ సత్యభావన్ లా ఉంటారు ఇంకా నయ్యం తడికిల సత్యవతి కృష్ణ భగవాన్ లాగా ఉంటారా లేదు సింపుల్ గా శిలకా గోరింకల్లా ఉన్నారు శిలకా గోరింక పెళ్లి చేసుకో తెలుసా మీకు అంటే తడికల సత్యవతి నాటైప చాలా బాగుందండి ఊరా మీ నవ్వు మీరు కూడా నవ్వుతారని నవ్వితే చాలా అందంగా ఉంటారని నాకు ఇప్పుడే తెలిసింది ద గేమ్ అది గేమ్ కాదు కుండల్ని తయారు చేస్తున్నాడు ఓ లవ్లీ ఎక్స్క్యూజ్ మీ నేను కూడా పార్ట్ తయారు చేయొచ్చా రాధమ్మ గారు ఎవరండి ఆయన మీ ఆయనని యాక్సెప్ట్ చేసేసారా మా ఇంటికి వచ్చారు అమెరికా నుంచి అలాగా అండి అంటే మీరు కూడా అమెరికాలో కుండలు చేస్తారా బాబు నాకు సాఫ్ట్వేర్ కంపెనీ ఉంది అయితే మీరు కొనలా ఏం చేయగలరు మీరు చేయడం చూసాగా ట్రై చేస్తాను సరే చేయండి ఏదో అనుకున్నాను కుండలు చేయడం చాలా కష్టం అండి మీరేంటి చాలా ఈజీగా చేసేస్తున్నారు యావడి పని అడుగు సులువే కదండి రైట్ అవును దీని రేట్ ఎంత కుండ పది వాట్ ఇంత కష్టపడి చేసి పది రూపాయలకి అమ్ముతారా నోనో హ్యాండ్ మేడ్ క్రాఫ్ట్స్ కి వాల్యూ ఎక్కువ మినిమం పదివేలకు అమ్మాలి అలాగండి అయితే మీకే అమ్ముతా ఓ నాలుగు కొండలు తీసుకోండి బాబు ఇదిగో కృష్ణవేణి కృష్ణ నా మాట వినవే చెప్పదు అది కదా వచ్చింది అప్పుడే వెళ్ళిపోతుందా మళ్ళీ నేను పొద్దున్న వెళ్ళి సాయంత్రం వచ్చేసారు ఇవాళ పెసగా వెళ్తున్నారు మళ్ళీ రెంట్ లాగే వస్తా ఉంటది పోతా ఉంటది ఒరే బాబురా నువ్వు చెప్పరా ప్రేమించడం నేరమా అది నేరం ఎందుకు అవద్ది నువ్వు కాదు నేను నీ మాట చెప్తున్నాను మరి చూడు నేను ఆ తడుగులు చచ్చి అని చెప్పి అలిగి వెళ్ళిపోతుంది అందుకు రాత్రి సెకండ్ షోకి ఈవిని తీసుకెళ్లకుండా తడుగు చచ్చి తీసుకెళ్లారు కదా అందుకు మరి నన్ను ఏం చేయమంటారా అదేమో ఫ్యామిలీతో చూసే సినిమా కాదు అందుకనే దాన్ని తీసుకెళ్ళి నిన్ను మన ఊరికి ఏదో బాగు చేయడం ఎవడతారమో కాదు

అంటే అంతా మనకు తెలియదు ఈ జేబులోనే అక్కా అక్కా రా కారు జాడుతుంగ్ హైదరాబాద్ టికెట్ ఎక్కడ ఇచ్చి చాలా బాబు వీడు కూడా మళ్ళా కొత్త అనుకుంటారు ఈ ట్ తిట్టు కదండి ఎక్కడండే ఈ టికెట్ సారీ ఐ డోంట్ అండర్స్టాండ్ అమ్మమ్మ అమ్మా టికెట్ బుకింగ్ కౌంటర్ ఎక్కడమ్మా సారీ వి డోంట్ నో కెన్ నాట్ అండర్స్టాండ్ చూడటానికి అందరూ చదువుకున్నలా ఉన్నారు ఒక్కళ్ళకి కూడా తెలుగు రాదు ఇప్పుడే సింగపూర్ లో దిగా కనెక్టింగ్ ఫ్లైట్ కి ఇంకా గంట టైం ఉంది దొరికాడు ఈ డవడ మన తెలుగుడే దిగ్గానే ఫోన్ చేస్తానే నమస్తే బ్రదరు నమస్తే నాకు నమస్తే చెప్తావేంట్రా అది కాదు హైదరాబాద్ వెళ్ళాలండి వెళ్ళు దానికి నా పర్మిషన్ ఎందుకు నిన్ను పర్మిషన్ ఎవడ అడిగారు రా అబ్బా నిన్ను కాదు ఈ టికెట్ ఇంకో టికెట్ ఇస్తానంటే కదండి అక్కడ కౌంటర్ లో కౌంటర్ ఏంట్రా నీకేమన్నా మెంట్ లెక్కిందా ఇక్కడ నన్ను ఒక ఎన్కౌంటర్ చేస్తున్నాడు నేను తర్వాత ఫోన్ చేస్తాను పెట్టి ఏంటి అని ఎల్లరి ఈ టికెట్ ఇస్తే బోర్డింగ్ పాస్ ఇస్తారు బోర్డింగ్ లో లాడ్జింగ్ నాకు వద్దండి టికెట్ ఇస్తే చాలు అదే ఇస్తారు వెళ్ళా కౌంటర్ లో తీసుకో థ్యాంక్స్ బ్రదర్ నేను లగనంటే లాగాను ఎందుకు లాగాలి సర్ దిస్ ఇస్ నాట్ యువర్ సీట్ నాట్ లేదు సీట్ లేదు అంటే ముందు వచ్చి కూర్చున్నాను ముందు సీట్ కాల్ ముందు వచ్చి కూర్చోాలి నేను కూర్చున్నాను లాప్టాప్ ఏంటి షో మీ బోర్డింగ్ పాస్ సర్ అంటే ఏంటి టికెట్ లాకుండా ఎక్కేసావా మేము టికెట్ తీసాం ఇదిగో కాల్ తో చూసుకో సర్ యువర్ సీట్ నంబర్ 16F దట్ వన్ గో అండ్ సిట్ దేర్ చిచి ఏమనాల కంటే మేర బస్ లో బెటర్ కూర్చుంటి ఇట్ వస్తున్నాడు కొంపది సీ సీట్ కాదు కదా బెటర్ వావ్ ఏంటి ఆర్పో కాస్త మెల్లగా మాట్లాడు నువ్వు కూడా హైదరాబాద్ నా చెప్తే నీ కూడా వచ్చావు వస్తావని చెప్పలేదు దిస్ ఇస్ యువర్ సీట్ ఓ మా పెద్ద పక్కన ఇచ్చారా మరీ మంచిది ఏంటి పాత్ర టీవీయా ఏది ఒకవేళ జమ్మిటీ ఈ టీవీ పెట్టు చూసి చాలా రోజులైంది ఇది టీవీ కాదు ల్యాప్టాప్ ఏంటంటే ఎవరతోంది ఫ్లైట్ టేక్ ఆఫ్ అవుతుంది సీట్ బెల్ట్ పెట్టుకోమంటుంది బెల్టా మనకి అలా తెలవట్లేదు మన అంతా మొలతాడే బెల్ట్ పెట్టుకోమంటుంది ప్యాంటి కాదు సీట్ కి ఓహో

బెదరు ఇది వస్తుంది ఎలాగా వస్తే పోసుకుంటారా దానికి కూడా నన్ను అడగల పైనుంచి వెళ్తుంది కదా కిందకి ఎలా పోసుకురావాలా అని ఆ డ్రైవర్ని నప్పమంటే కొంత దాపుతాడు రోడ్డు పక్కన వెనక్కి టాయిలెట్ ఉంది వెళ్ళి ఓ ఏర్పాట్లు కూడా చేశారా పోన్లే బెదరు పైనుంచి పోతే కింద మనుషుల మీద పడిపోద్ది కదా ఎలాగా వర్షం అనుకుంటారులే వెళ్ళు సర్లే ఇదేందుకు వేయకపోతే మధ్యలో మళ్ళీ ఎవరి నుంచి కూర్చుంటారు ఎందుకు లేని పోను గొడవ అన్నట్టు ఇది కొత్త జేబు మళ్ళా కొత్త చూస్తుండే చెత్తను లక్కీగా మీకు నేను తగిలింది కాబట్టి సరిపోయింది లేకపోతే బాగా బోర్ కట్టేసింది కదండి అవునవును నా అదృష్టం కొద్ది తగులుకున్నావు బదరు ఇది ఇక్కడ పోసుకోవచ్చా హ్యాపీగా పోసుకోవచ్చు అక్కడ టాయిలెట్స్ ఉన్నాయి వెళ్ళు కాస్త నా పిడి చూస్తా ఉండండి ఇప్పుడు వచ్చేస్తాను వీడు వచ్చాడంటే మళ్ళీ తగులుకుంటాను జంప్ అయిపోవడం బెటర్ టికెట్ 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 అసగారు ఎక్కడే రాజమండ్రి రెండు టికెట్లు నా కుటుంబంగారుంటిన్యూస్గా త్రీ డేస్ డైటింగ్ చేసి జాగింగ్ చేసి వీకెస్ వచ్చేసింది నస్సారితో ట్రావెలింగ్ చేసి రాజమండ్రి వరకు పీస్ఫుల్గా వెళ్ళొచ్చు ఏం సార్ వెతుకుతున్నారో ల్యాప్టాప్ కనిపించట్లేదు ఎక్కడ పెట్టారో ఇరిటేటింగ్ క్వశ్చన్ వెహికడి సార్ ఎక్కడ పెట్టారో తెలిస్తే అక్కడే వెతుకుంటారు ఎక్కడైనా మర్చిపోయి ఉంటారేమోనని ఎస్

రెడీనా ఎక్కడ నువ్వు అక్కడికి ఎందుకు వెళ్ళావు యా మిస్అండర్స్టాండ్ చేసుకోకే సడన్ బ్రేక్ చేసేసరికి ఎగురు వచ్చి పాపంలో పడ్డాను అందరు తెగండి ఎందుకు ఉంటే కాదు రోడ్ కట్టం కదా చెట్టు పడింది తీయాలి రండి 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 అమ్మా తెగండి ఓహో చెట్టు రండి రండి పట్టుకోండి అమ్మో చాలా పెద్ద చెట్టు రండి పట్టుకోండి జాగ్రత్తగా లేపండి అందరూ లేపండి ఆ లాగండి అయ్యి లేపండా ఏంటమ్మా అత్యలి చోట్ల బస్ ఆపడానికి రోడ్డు అడ్డంగా చెట్టు పెట్టాలా